అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గౌరవ కలెక్టర్, పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ BC SC ST JAC rights మరియు BC SC ST JAC రాజ్యాధికార JAC ఆధ్వర్యంలో ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్టయితే 22,000 పైగా పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు ఉండగా, అందులో దాదాపు ఒక 50 లక్షల మంది విద్యార్థులు చదువుతూ ఉంటారు. ఇందులో భాగంగా పిల్లలకు కనీస సౌకర్యంగా పాఠశాలకు వెళ్ళడానికి, వారి గ్రామం నుండి కానీ వారి ఇంటి నుండి పాఠశాలకు వెళ్ళడానికి వసతులు లేక, బస్సు సౌకర్యం లేక ఎంతో ఇబ్బంది పడుతూ వాళ్ళు చదువులు అష్టకష్టాలు పడుతూ చదువుతున్నారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని BC SC ST JAC ఆధ్వర్యంలో ఉచిత బస్సు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో BC SC JAC ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ప్రభుత్వం వెంటనే దీనిపై తక్షణం చర్య తీసుకొని.